తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి rythubharosa పథకం విజయవంతంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు మూడెకరాల వరకు పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులకు rythubharosa పథకం ద్వారా పంట పెట్టుబడి సహాయం రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ముందుగా మనం వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకైతే rythubharosa నిధులను రైతన్నల ఖాతాల్లో జమ చేసింది ప్రభుత్వం. ఇలా ఉండగా రైతులకు వ్యవసాయ శాఖ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతు సోదరులు rythubharosa కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతు సోదరులు rythubharosa దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలను పొందినట్లుగా తెలుస్తోంది. అయితే వారికి కూడా ఈ పంట సీజన్లోనే మొదటి విడతగా rythubharosa పథకాన్ని అమలు చేయాలని వ్యవసాయ శాఖ నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు గతంలో rythubharosa పొందిన రైతులకు మూడెకరాల వరకు పంట సహాయాన్ని అందజేశారు. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు పంట సహాయం ఇప్పటి వరకు అందలేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైతే పట్టాదారు పుస్తక పాస్ పుస్తకాలు కలిగిన రైతులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. వారందరికీ కూడా త్వరలోనే rythubharosa నిధులు జమ చేస్తామని చెబుతున్నారు. కొత్త దరఖాస్తుదారులకు పంట సహాయం అందజేస్తారా లేదా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి రైతు సోదరులు వారికి తాజాగా వ్యవసాయ శాఖ నుంచి కీలకమైన ప్రకటన అయితే రావడం జరిగింది. కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులకు కూడా ఈ rythubharosa పథకాన్ని అందజేస్తామని ప్రకటించడం జరిగింది.
కొత్త దరఖాస్తుదారులు బ్యాంకు ఖాతాలను వారి యొక్క బ్యాంకు ఖాతాలను పరిశీలిస్తున్నట్లు వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. ఆయా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ రాగానే అర్హులైనటువంటి రైతు సోదరులకు వారిని గుర్తించి పంట పెట్టుబడి సహాయం అందజేస్తామని తెలిపింది. గతంలో మాదిరిగానే ఈసారి కూడా తక్కువ విస్తీర్ణం నుంచి ఎక్కువ విస్తీర్ణం ఒక ఎకరా నుంచి మొదలుపెట్టి మిగతా ఎకరాలకు కూడా rythubharosa నిధులను జమ చేస్తామని అధికారులు చెబుతున్నారు. కొత్త దరఖాస్తులకు కూడా అదేవిధంగా నిధులను విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగినటువంటి రైతులకు కూడా వ్యవసాయ శాఖ తీపి కబురు అయితే చెప్పడం జరిగింది. వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేస్తామని తాజాగా వెల్లడించడం జరిగింది. రేవంత్ సర్కారు రైతులతో చెలగాటమాడుతున్నట్లు కనిపిస్తుంది. రుణమాఫీ, బోనస్ హామీలే కాదు, rythubharosa విషయంలోనూ మోసం చేస్తూ వస్తుంది. అరకొరగా నిధులు ఇస్తూ అన్నదాతల ఆశలపై నీళ్లు చల్లుతున్నట్లు కనిపిస్తుంది. ఒక్కో సీజన్లో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాల భూమి ఉంటే అంత మొత్తానికి rythubharosa ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందర ఊదరగొట్టింది. తీరా గద్దెనెక్కాక rythubharosa పథకంలో అనేక నిబంధనలు విధిస్తూ వస్తుంది. కేవలం సాగు చేసినటువంటి భూములకే rythubharosa అంటూ షరతులు విధిస్తుంది. ఇక రెండు సీజన్లలో కలిపి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున rythubharosa ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ దాన్ని పన్నెండు వేల రూపాయలకే పరిమితం చేసింది. అదన్న చక్కగా ఇవ్వకుండా రైతులను సతాయిస్తూ వస్తుంది. ఎంత భూమి సాగులో ఉంటే అంత మొత్తం పంట పెట్టుబడి సాయం చేయకుండా అరకొరగా నిధులు జమ చేస్తుండడంపై రైతన్నలు మండిపడుతున్నారు. ఇక సాంకేతిక తప్పిదాలను తెరపైకి తెచ్చి తమ నోట్లో మట్టి కొడుతున్నారని రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ అలవికాని హామీలు అనేకం ఇవ్వడం జరిగింది. రైతులు, మహిళలు, నిరుద్యోగులు ఇలా అన్ని వర్గాలపైన వరాల జల్లు కురిపించింది. అనేక హామీలతో ప్రధానంగా రైతులను మభ్యపెట్టింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీన రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, పంట రుణాలు లేని రైతులకు వెంటనే రుణాలు తెచ్చుకోవాలని ఉసిగొల్పింది. కానీ పదిహేను నెలలు గడుస్తున్న సగం మంది రైతులకు మాత్రమే ఇప్పటి వరకు రుణమాఫీ చేసింది. ఇక అన్ని పంటలకు మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ అమలు విషయంలో వెనకడుగు వేస్తూ వస్తుంది. సన్నవడ్లకే బోనస్ అంటూ రైతులను దారుణంగా మోసం చేసింది. మూడు నెలల క్రితం కొనుగోలు చేసినటువంటి సన్నవడ్లకు ఇప్పటికీ బోనస్ ఇవ్వకుండా రేవంత్ సర్కార్ కర్షకులకు కన్నీరు పెట్టిస్తూ వస్తుంది. rythubharosa విషయంలో కాంగ్రెస్ సర్కార్ పూటకో మాట మాట్లాడుతూ రైతాంగాన్ని వంచిస్తుంది. rythubhandhu స్థానంలో rythubharosa పేరుతో ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ అమలు విషయంలో పూర్తిగా విఫలమవుతూ వస్తుంది. ఇప్పటికే మూడు సీజన్లకు సంబంధించి పంట పెట్టుబడి సాయాన్ని రేవంత్ సర్కార్ ఎగ్గొట్టింది. కేసీఆర్ హయాంలో పంట వేసే సమయంలోనే పంట పెట్టుబడి సాయం రైతుల ఖాతాల్లో జమ చేసేది. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక rythubhandhu ఆగిపోయింది. rythubharosa అమలు చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సాగులో ఉన్నటువంటి భూములకే అని మాట తప్పడం జరిగింది. ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి దాన్ని పన్నెండు వేల రూపాయలకు పరిమితం చేశారు. ఇక జనవరి ఇరవై ఆరవ తేదీన rythubharosa నిధులు జమ చేస్తామని గొప్పగా ప్రకటించిన సర్కార్ తీరా మార్చి ముప్పై ఒకటి లోపు అందరికీ చెల్లిస్తామని మరింత గడువు పొడిగించడంతో రైతన్నలు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండెకరాల లోపు ఉన్నటువంటి భూములకు పంట పెట్టుబడి సాయం విడుదల చేశామని ప్రభుత్వం ప్రకటించింది. మూడు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు కూడా తాజాగా విడుదల చేయడం జరిగింది. అవి కూడా సరిగా ఇవ్వకుండా రైతులను దగా చేస్తూ వస్తుంది. ఒక రైతుకు రెండు ఎకరాల భూమి ఉంటే పన్నెండు వేల రూపాయల ఖాతాలు జమ కావాల్సి ఉండగా అరకొరగా వేసి చేతులు దులుపుకుంటుంది. దీంతో రైతు సోదరులు సర్కారుపై తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారు. rythubharosa ఇచ్చేదే ఆలస్యం, ఇది కూడా పూర్తిగా ఇవ్వకుండా ఇలా మోసం చేయడం సరికాదని విమర్శిస్తున్నారు. ఇక రుద్రూర్ మండలం చిక్కడపల్లి గ్రామానికి చెందినటువంటి రైతు తనకున్నటువంటి రెండెకరాల భూమిలో పంటలు సాగు చేస్తున్నారు. ప్రభుత్వం ఇటీవల రెండెకరాల లోపు ఉన్నటువంటి రైతులకు rythubharosa నిధులు విడుదల చేసింది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఆ రైతుకు పన్నెండు వేల రూపాయలు రావాల్సి ఉండగా ఖాతాలో మాత్రం ఏడు వేల యాభై రూపాయలు మాత్రమే జమ కావడం జరిగింది. ఆందోళన చెందినటువంటి రైతు అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరు కూడా పట్టించుకోలేదు. దీంతో ఆ రైతు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నాడు.
ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చాలానే ఉన్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు వెంటనే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతు సోదరులందరికీ కూడా rythubharosa నిధులను విడుదల చేసి పంట పెట్టుబడి సాయాన్ని రైతు సోదరులకు అందించాల్సిందిగా రైతన్నలు ఆశపడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా లేట్ చేయకుండా తొందరగా rythubharosa నిధులను విడుదల చేసి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగినటువంటి రైతులకు కూడా rythubharosa నిధులను జమ చేసి పంట పెట్టుబడి సాయాన్ని అందించాల్సిందిగా రైతు సోదరులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.